హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో అందరికీ ఆరోగ్య బీమా అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. అందరికీ ఆరోగ్య బీమా ఈనాడు సమాచార సౌజన్యంతో ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పేద ధనిక తేడా లేదు, అందరికీ ఆరోగ్య బీమా. ముప్పై ఒక్క సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో మూడు వేల రెండు వందల యాభై ఏడు వైద్య సేవలు, హైబ్రిడ్ మోడ్లో బీమా సంస్థల ద్వారా నగదు రహిత వైద్య సేవలు. ఏడాదికి ప్రభుత్వంపై ఆరు వందల నలభై ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్ల భారం. విషయానికి చూస్తే రాష్ట్రంలో పేద ధనిక తేడా లేకుండా అందరికీ ఉచిత ఆరోగ్య బీమా అందుబాటులోకి వస్తుంది. కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకు ఏడాదికి రెండున్నర లక్షల వరకు నగదు రహిత వైద్య సేవలు అందిస్తారు. వీరిలో కోటి నలభై మూడు లక్షల పేద కుటుంబాలు బిలో పావర్టీ లైన్కు ఏడాదికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందించాలని వాటికి ప్రభుత్వం నిర్ణయించింది. వర్కింగ్ జర్నలిస్టులకు ఈ పథకం ప్రయోజనాలు వర్తింపజేయాలని చంద్రబాబు సీఎంగా ఆదేశించారు. ఈ పథకం వల్ల రాష్ట్రంలో ఐదు కోట్ల రెండు వేల మందికి రెండు లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుంది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, దాన్నే పిఎంజేఏవై అంటారు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టు వీటి ద్వారా ఈ కొత్త ఆరోగ్య విధానం అమలు కానున్నది. ప్రస్తుతం డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవల ట్రస్ట్ ద్వారా వైద్య సేవలు అందిస్తుండగా ఇక నుంచి హైబ్రిడ్ విధానంలో ఆరోగ్య బీమా అందిస్తారు. వైద్య సేవలు ఆసుపత్రులు ఎలా అంటే అందించే వైద్య సేవలు ఏంటంటే ముప్పై ఒక్క సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులకు చికిత్స. ఆసుపత్రులు ఎన్నంటే రెండు వేల నాలుగు వందల తొంభై మూడు. మరి ప్యాకేజీలు ఏ విధంగా అంటే హైబ్రిడ్ మోడ్లోని రెండు వేల ఐదు వందల యాభై ప్యాకేజీలకు బీమా సౌకర్యం కల్పిస్తారు. వీటిలో ఎక్కువ మంది ఉపయోగించుకునే సాధారణ చికిత్సలు ఉంటాయి. మూడు వందల ఇరవై నాలుగు ప్యాకేజీలను పూర్తిగా ప్రభుత్వాసుపత్రులకే రిజర్వ్ చేశారు. వీటి ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. నూట తొంభై ఏడు ప్యాకేజీల చికిత్సను ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లోనూ పొందవచ్చు. ఈ ఖర్చును ప్రభుత్వమే భరిస్తుంది. ఇందులో నూట అరవై ఆరు అరుదుగా చేసే చికిత్సలు, ప్రభుత్వ పరిధిలో అందుబాటులో లేని ముప్పై ఒక్క చికిత్సలు ఉంటాయి. మరి దీనికి నిశ్చిత పర్యవేక్షణ, సమాచార భద్రత కూడా కల్పిస్తారు. ఎట్లా అంటే జిల్లా స్థాయిలో వైద్య సేవల పర్యవేక్షణ, సమస్యల పరిష్కారం కోసం district grievance redressal committee D G R C అనేది ఉంటుంది. అలాగనే రియల్ టైం విధానం ద్వారా ముందస్తు అనుమతి, క్లెయిములు ప్రాసెసింగు, లబ్ధిదారుల ధృవీకరణ జరుగుతుంది. ఇక రాష్ట్ర స్థాయిలో క్లెయిమ్ రివ్యూ కమిటీ ఒకదాన్ని సిఆర్ సిఆర్సి అనే దాన్ని ఏర్పాటు చేస్తారు. బీమా పరిహారం చెల్లింపులో ఈ సిఆర్సి నిర్ణయమే అంతిమం. మోసాలు, లోపాలు, జాప్యాలకు జరిమానాలు విధిస్తారు. నిబంధనలు ఉల్లంఘించిన ఆసుపత్రుల సస్పెన్షను, గుర్తింపును తొలగించటం తదితర చర్యలు కూడా తీసుకుంటారు. పథకం అమలు తీరుపై పదిహేను రోజులకు నెలవారీగా సమీక్షలు ఉంటాయి. లబ్ధిదారుల సమాచారం బహిర్గతం కాకుండా నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ఎన్డీఏ ప్రకారం చర్యలు తీసుకుంటారు. ఇక ప్రతి పేద కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం, వార్షిక బీమా కవరేజ్ ఇరవై ఐదు లక్షలు, లబ్ధి వచ్చేసి కోటి నలభై మూడు లక్షలు. ఇవి బిలో పావర్టీ లైన్ కుటుంబాలకు మరి ప్రయోజనం రెండున్నర లక్షల వరకు బీమా వర్తిస్తుంది. ఖర్చు రెండున్నర లక్షలు దాటితే ఇరవై ఐదు లక్షల వరకు ఎంతైతే అంత బీమా కంపెనీలు చెల్లిస్తాయి. దాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వీరికి రీఎంబర్స్ చేస్తారు. ఇక ఉన్నతాదాయ వర్గాలకు ఏడాదికి రెండున్నర లక్షల వరకు కూడా వార్షిక బీమా రెండున్నర లక్షల వరకు ఇరవై లక్షల ఉన్నతాదాయ ఏపీ అంటే అబోవ్ పావర్టీ లైన్ కుటుంబాలకు కూడా ఈ ప్రయోజనం ఉంటుంది. మరి బీమా కంపెనీ ద్వారా ఏడాదికి రెండున్నర లక్షల వరకు నగదు రహిత సేవలు ఉంటాయి. ప్రభుత్వంపై ఆర్థిక భారం ఏటా ఎంతంటే హైబ్రిడ్ మోడ్లో ప్రభుత్వం అమలు చేయనున్న అందరికీ ఆరోగ్య బీమా పథకం ద్వారా ఏటా ప్రభుత్వంపై ఆరు వందల నలభై ఒక్క కోట్ల ఏడు లక్షల ఆర్థిక భారం పడుతుందని అంచనా. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో గణాంకాలు పరిశీలిస్తే మొత్తం లబ్ధిదారుల్లో పన్నెండు పన్నెండు లక్షల పదిహేను వేల కుటుంబాలు, అంటే తొంభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు శాతం. అలాగనే రెండున్నర లక్షల లోపు ఖర్చుతో చికిత్సలు పొందారు. ఇక ఎనిమిది వేల నలభై రెండు కుటుంబాలకే రెండున్నర లక్షల కంటే ఎక్కువ ఖర్చు అయింది. మొత్తంగా ఈ వైద్యానికి నాలుగు వేల తొమ్మిది కోట్లు ఖర్చు అయిందని అంచనా. ఈ లెక్కన సాధారణ చికిత్సలకు బీమా వర్తింపజేసేందుకు మూడు వందల ఒక్క కోట్ల యాభై ఎనిమిది లక్షలు, ఖరీదైన ఐదు వందల ఇరవై ఒక వైద్య సేవలకు రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షలు పరిపాలనా ఖర్చులు వంద కోట్లతో కలిపి మొత్తం ఆరు వందల నలభై ఒక్క కోట్ల ఏడు లక్షల వరకు ఆర్థిక భారం ప్రభుత్వంపై పడుతుందని అంచనా వేశారు. ఇది ఈ విధంగా అందరికీ ఆరోగ్య బీమా పథకం అనేది ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ అంశమై ఇంకా అమలు వాటికి సంబంధించినటువంటి వ్యవహారాలని మనం వేచి చూడాల్సిందే. మరి విన్నారుగా అందరికీ ఆరోగ్య బీమా ఈ అంశం ఈనాడు సమాచార సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.